హాయ్, నమస్తే, నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. జగన్మోహన్ రెడ్డి guntur లోని మిర్చి రైతులను కలవడానికి వెళ్తే kutami సర్కారుకు వచ్చిన బాధ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. తమ అక్కసు తీర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. కనీసం మాజీ ముఖ్యమంత్రికి భద్రత కల్పించలేని స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అంటే సిగ్గుపడాలి. ఇది ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటు. ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రజల పక్షాన ఒక పార్టీ అధ్యక్షుడిగా కలవడానికి వెళ్తే పర్మిషన్లు తీసుకోవాలట, కోడ్ అమల్లో ఉంటుందట. ఒక మాజీ ముఖ్యమంత్రి రైతులను కలవడానికి వెళ్తే దానికి కూడా పర్మిషన్లు కావాలా? ప్రజలను కలవడానికి వెళ్ళిన ప్రజాప్రతినిధికి పర్మిషన్లు కావాలా? కనీసం ఒక్క పోలీసును కూడా మీరు అరేంజ్ చేయలేదు అంటే జగన్మోహన్ రెడ్డిపై ఎంత కక్ష పెట్టుకుని ఉన్నారు kutami సర్కార్ తీరు చూస్తూ ఉంటే క్లియర్గా ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంది. రేపు మీరు అధికారం కోల్పోతే మీకు కూడా ఇదే పరిస్థితి వస్తే ఏం చేస్తారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఇదే పరిస్థితి మీకు రాదు అని గ్యారంటీ ఏమన్నా ఉందా? కంటిన్యూగా మీరే అధికారంలో ఉంటారు అనే గ్యారంటీ ఏమన్నా ప్రజలు ఇవ్వగలరా? kutami ప్రభుత్వం నాయకులు వ్యవహరిస్తున్న తీరు ఎలా ఉంది అంటే పూర్తిగా వాళ్ళకున్న బాధ్యతలను పూర్తిగా మర్చిపోయారు. police అధికారులు కూడా వాళ్ళ బాధ్యతను పూర్తిగా మర్చిపోయారు. మాజీ ముఖ్యమంత్రికి కనీసం భద్రత కల్పించలేని స్థితిలో ఈరోజు అధికారులు ఉన్నారు అంటే వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. మళ్ళీ వీళ్ళు హక్కుల గురించి మాట్లాడతారు, వీళ్ళ గురించి హైకోర్టులే తప్పుపడుతున్నాయి. కనీసం దర్యాప్తులు కూడా మీరు చేయట్లేదు అని హైకోర్టులు తప్పుపడతా ఉంటే మా నాయకుల్ని అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని హెచ్చరిస్తూ ఉంటే వీళ్ళు ఆ విషయంలో తమ విధులను తమ బాధ్యతలను వీళ్ళు గుర్తు తెచ్చుకోరు కానీ, వీళ్ళ విధులను వీరు సక్రమంగా నిర్వర్తించరు కానీ వీళ్ళని మాత్రం ఒక్క మాట అనకూడదట. మాజీ ముఖ్యమంత్రి రైతులను కలవడానికి వస్తే, ప్రజలను కలవడానికి వస్తే కనీసం వీళ్ళు ఆయనకు రక్షణ కల్పించాలి అనే బాధ్యతను పూర్తిగా అధికారులు విస్మరించారు. అటు ప్రభుత్వం విస్మరించింది, అటు హోంమంత్రి విస్మరించింది. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యమో మాకైతే అర్థం కావట్లేదు. అసలు వీళ్ళు ప్రభుత్వాన్ని ఎలా పరిపాలిస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఎంతసేపు కక్ష సాధింపు చర్యలు తీసుకోవడానికి, సినిమా యాక్టర్లకు వీళ్ళు ప్రోటోకాల్ ఏర్పాటు చేయడానికి పనికొస్తారే కానీ ప్రజాసేవ కోసం రైతులను కలవడానికి వెళ్ళిన మాజీ ముఖ్యమంత్రికి రక్షణ కల్పించడంలో మాత్రం వీళ్ళ యొక్క కక్ష సాధింపు ధోరణి క్లియర్గా అర్థమవుతా ఉంది. గేమ్ చేంజర్ ఫంక్షన్కి పవన్ కళ్యాణ్ వెళ్తే ఎంత హడావిడి చేశారో ప్రజలందరూ కూడా చూశారు.
సినిమా ఫంక్షన్లకి మీరు ప్రోటోకాల్ ఏర్పాటు చేస్తారు. సినిమా ఫంక్షన్లకి దగ్గరుండి మంత్రులు అక్కడ సేవలు చేస్తారు సినిమా వాళ్ళకి. కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రజలను కలవడానికి వెళ్ళి రైతులను పరామర్శించడానికి వెళ్తే మాత్రం మీరు ఒక్క పోలీసును కూడా అక్కడ అరేంజ్ చేయరు. మాజీ ముఖ్యమంత్రికి రక్షణ మాత్రం కల్పించలేరు. ఇదే నా kutami ప్రభుత్వం పరిపాలిస్తున్న తీరు. సిగ్గుపడాలి ఈరోజు మీరు ఎట్లా పరిపాలిస్తున్నారో సిగ్గుపడాల్సిన రోజు ఇది. మీరే తెలుసుకోండి. రేపు మీకు అధికారం పోతే ఇదే పరిస్థితిలో మీరు ఉంటే మీకు భద్రత కల్పించకపోతే ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఊహించుకోండి అని ఈ వీడియో ద్వారా kutami సర్కార్ నాయకులను, హోంమంత్రి గారిని, police అధికారులను కూడా ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను.